ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బావకి 10 లక్షలు ఇవ్వకపోతే నాతో కాపురం చేయడు, నా కాపురం కూలిపోయినట్టే అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే, ఇక శ్రీవల్లి చేతిలో 10 లక్షలు పెట్టి భాగ్యం ఇలా అంటూ ఉంటుంది. ఈ 10 లక్షలు తీసుకుని నేను చెప్పింది చెయ్యి, అప్పుడు నీ కాపురానికే కాదు నీకు కావలసినవన్నీ వస్తాయి అని అంటుంది. దాంతో శ్రీవల్లి ఆ డబ్బుల్ని విసిరికొట్టి, కన్నతల్లిని కొట్టాననే చెడ్డ పేరు నాకు తీసుకురాకు అని వాళ్ళ అమ్మని తిడుతూ ఉంటుంది. దాంతో భాగ్యం, ఆవేశపడకమ్ముడు, ఒక్కసారి నేను చెప్పేది ప్రశాంతంగా విను అని శ్రీవల్లిని కూల్చేస్తుంది. మనం 10 లక్షలు ఇస్తేనే తప్ప మీ ఆయన నీతో ప్రేమగా మాట్లాడు, నీ కాపురం కుదుటపడదు. ఇప్పటికిప్పుడు మన బతుక్కి 10 లక్షలు రావాలంటే ఏదో అద్భుతం జరగాలి. కానీ దరిద్రానికి దత్తపుత్రుల్లా అద్భుతం జరగడానికి మనకేం లేదు. నీకు మీ ఆయనకి మధ్య దూరం పెరగకుండా ఉండాలంటే 10 లక్షలు తీసుకుని వెళ్ళి మీ ఆయన చేతిలో పెట్టడం తప్ప ఒక్కటే పరిష్కారం. ఇది కాకుండా ఏదైనా మార్గం ఉంటే చెప్పు అని అంటుంది భాగ్యం. ఆ మాటలు విన్న శ్రీవల్లి కాస్త మెత్తబడుతుంది. నువ్వు చెప్పేది కూడా కరెక్టేనమ్మా అని అంటుంది. కానీ పాపం అమూల్య చాలా అమాయకురాలు. ఆ బండోణ్ణి ప్రేమించమని రాయబారం చేయడం అంటే చాలా పెద్ద తప్పమ్మా, చాలా పెద్ద తప్పు అని వల్లి అంటూ ఉంటే ఆ మాటకి భాగ్యం, చూడమ్మడు, ఆ బండోడు ప్రేమ పేరుతో అమూల్యకి అన్యాయం చేస్తే నువ్వు రాయబారం చేయడం తప్పు అవుతుంది. కానీ వాడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. అది కూడా ఈ రెండు కుటుంబాలు కలవడం కోసమే అంటున్నాడు. నువ్వు ఈ పని చేస్తే ఆ రెండు కుటుంబాలకు మంచి చేసినట్టే అవుతుంది, కానీ చెడు ఎట్టా అవుతుంది? మీ అత్తగారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ అత్త కళ్ళల్లో ఆనందం చూస్తే మీ మామ కళ్ళల్లో సంతోషం నింపినట్టే. ఆ సంతోషానికి కారణమైన నిన్ను మీ అత్తమామలు నెత్తిన పెట్టుకుంటారు. కాబట్టి నువ్వు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే నీ కాపురం బాగుపడుతుంది. మీ ఆయన నీతో ఇంతకు ముందు ఎలా ఉన్నాడో అంతకంటే బాగుంటాడు. నీ తోటికోడళ్లపై విరుచుకుపడొచ్చు. ఈ ఇంటి పెత్తనాన్ని మళ్ళీ నువ్వు గుప్పెట్లో పెట్టుకోవచ్చు, చక్రం తిప్పొచ్చు. నువ్వు ఇప్పటి వరకు ఈ అమ్మ మాట విను బాగుపడ్డావే తప్ప చెడిపోలేదు. ఇది కూడా నీ మంచి కోసమే. నువ్వేం ఆలోచించకుండా నేను చెప్పింది చేసేయ్. ఇదిగో ఈ డబ్బు తీసుకో అని డబ్బుల్ని శ్రీవల్లి చేతిలో పెట్టేస్తుంది భాగ్యం. ఇక శ్రీవల్లి సరేనమ్మా అంటుంది. ఇక మరోవైపు ప్రేమ జరిగింది తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఇన్ని రోజులు ఇంత బాధపడ్డావో, నీలో నువ్వు నరకం చూసావు, కానీ నాకొక్కసారి కూడా నీ బాధ చెప్పుకోవాలి అనిపించలేదా ప్రేమ? నువ్వు ఎందుకు బాధపడుతున్నావో తెలియక ఎంతమందిని అడిగానో తెలుసా? నీ టెన్షన్ చూసి నరకం అనుభవించాను. నేను నువ్వు చెప్పకపోయినా తెలుసుకోవాలి తెలుసుకోవాలని ఇందాక నీ చావు నువ్వు చావు అని చెప్పి వెళ్ళిపోయినట్లు నటించి నిన్ను ఫాలో అయ్యాను. నేను ఒకవేళ రాకపోయి ఉంటే నీ పరిస్థితి ఏంటి? నాతో సహా నీ కోసం కొన్ని ప్రాణాలు బతుకుతున్నాయి ప్రేమ, మా పరిస్థితి ఏంటి? నువ్వు నాదానివి అనుకున్నాను కానీ నువ్వు నన్ను పరాయి వాణ్ణి చేసి పాడేశావు. తిండి నిద్ర లేకుండా నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టేశావు. ఒక్కసారి కూడా నా కోసం ధీరజ్ ఉన్నాడు నాకు చెప్పాలి అనిపించలేదా అని ధీరజ్ అడుగుతాడు. దాంతో ప్రేమ ఏడుస్తూ, ఎలారా నీకు చెప్పేది? ఆ రోజు నేను నీకు చెప్పడానికి వస్తే ఎన్ని మాటలు అన్నావో గుర్తులేదా అని అంటుంది. నీ మెడలో తాళి కట్టకపోయి ఉంటే బాగుండేది అన్నావు. మరి నువ్వు అలా అంటే నా కోసం ధీరజ్ ఉన్నాడు అనే భావన నాకు ఎలా వస్తుందిరా? నాకు ఏదైనా కష్టం వస్తే ముందు గుర్తొచ్చేది నువ్వురా. కానీ నువ్వే నన్ను కోపంగా చూస్తే నా బాధ నీకు ఎలా చెప్పుకోవాలరా? అందుకే నా సమస్య నేనే పరిష్కరించుకోవాలి అనుకున్నాను. నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిని అని ఏడుస్తుంది. దాంతో ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకుని, నువ్వు ఒంటరివి కాదు ప్రేమ, నీకోసం నేను ఉన్నా అని అంటాడు. దానికి ప్రేమ, నీకోసం నేను ఉన్నానని నువ్వు అంటున్నావు కానీ నీ మనసులో నేను లేనురా అని ప్రేమ అనగానే ధీరజ్ ప్రేమ చేతులు వదిలేస్తాడు. ఇక ప్రేమ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శ్రీవల్లి సమక్షంలో భాగ్యం ఆనందరావు చందుకి 10 లక్షలు ఇస్తారు. అన్నీ కొత్త నోట్లే బాబు, లెక్క కూడా తేడా లేదు, కావాలంటే చెక్ చేసుకోండి అనేసరికి అయ్యో పర్లేదండి అని అంటాడు చందు. చూడు బాబు, హరిశ్చంద్రుడు ఆస్తిని రాజ్యాన్ని పోగొట్టుకుని చివరికి కాటి కాపర్లా పనిచేశాడు తప్ప అబద్ధం ఆడలేదు, ఎవరిని మోసం చేయలేదు. మేము కూడా అంతే బాబు అని భాగ్యం అంటుంది. మోసపోయి మేము ఆస్తులని పోగొట్టుకున్నామే తప్ప మేము ఎవరినీ మోసం చేయలేదు బాబు. మేము మంచివాళ్లమే తప్ప ముంచేవాళ్లం కాదు బాబు. అవునండి అల్లుడు గారు, ఇడ్లీ రవ్వని కేజీల్లో కొలుస్తారు, మంచినీళ్లను లీటర్లో కొలుస్తారు. మా మంచితనాన్ని కొలవడానికి ఈ లోకంలో ఏ పరికరం లేదు బాబు, లేదు అని ఆనందరావు ఓవరాక్షన్ చేస్తుంటే కొంచెం ఎక్కువైంది తగ్గించు అని భాగ్యం అంటుంది. బాబు, మేం మీకు డబ్బు ఇవ్వడం కూసంత లేట్ అయ్యేసరికి మీరు అమ్మాయి మీద రవ్వంత కోప్పడ్డారు. అంటే నాకు డబ్బులిచ్చిన సేటు కొంచెం ఇబ్బంది పెట్టారండి. ఆ టెన్షన్తో ఏం చేయాలో అర్థం కాక నేను వల్లీతో అలా బిహేవ్ చేశాను. మీరు ఏమనుకోకండి ప్లీజ్ అని చందు అనేసరికి, అల్లుడు గారు మీ కోపంలో అర్థం ఉంది కానీ మా అమ్మడికి మీరంటే చచ్చేంత ప్రేమ ఉంది. మీరు ఒక్క మాట అన్నా ఈ పిచ్చిది తట్టుకోలేదు అల్లుడు గారు. అలాంటిది మీరు దాంతో మాట్లాడకుండా దూరం పెట్టేసరికి దానికి ప్రాణం పోయినంత పని అయింది అల్లుడు గారు. ఇడ్లీ రవ్వలేకుండా ఇడ్లీ వేయొచ్చేమో కానీ మీరు మాట్లాడకుండా అమ్మాయి ఉండలేదు బాబు అని అంటూ ఉంటాడు ఆనందరావు. ప్రస్తుతం మేమున్న పరిస్థితికి 10 లక్షలు కాదు కదా, 10 రూపాయలు కూడా పుట్టడం చాలా కష్టం. కానీ తల తాకట్టు పెట్టి మీకు డబ్బు తెచ్చి ఇచ్చాం. ఎందుకంటే మీరు మీ కాపురంలో గొడవలు రాకూడదని. మేము మిమ్మల్ని కోరుకునేది ఒక్కటే బాబు, మా అమ్మాయిని బాగా చూసుకోండి అని భాగ్యం అనేసరికి, అయ్యో ఆ మాట మీరు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదండి, ఏదో టెన్షన్లో వల్లీని ఒక మాట అన్నాను కానీ వల్లి అంటే నాకు ప్రాణం అని చందు అనేసరికి ఇక వల్లి చందుని హక్ చేసుకుని I love you బావా అని అంటుంది. బాబు మేమింక బయలుదేరుతాము అని ఆనందరావు భాగ్యం అక్కడి నుంచి బయటికి వస్తారు. ఇక వల్లి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళతో పాటు బయటికి వస్తుంది. ఇక ఆ తరువాత భాగ్యం ఆనందరావు వల్లిని బయటకు తీసుకుని వెళ్ళి భద్రావతి విశ్వాలకు చూపిస్తుంది. వాళ్ళని చూసి వల్లి నవ్వుతుంది. ఎవరు చూడకుండా వల్లి చెయ్యి ఊపుతుంది. వాళ్ళతో ఓకే అని చెప్పేస్తుంది. తేడా ఏం రాదు కదా అమ్మా అని వల్లి అంటే, వస్తే నేను చూసుకుంటానులే అని భాగ్యం అంటూ ఉంటుంది. ఇక అమూల్య అక్కడే చదువుకుంటూ ఉంటే విశ్వ వాళ్ళు అమూల్యాన్ని చూస్తారు. వల్లి కూడా అమూల్యాన్ని చూస్తుంది. ఇక అమూల్య వల్లిని చూసి హాయ్ వదినా అని నవ్వుతుంది. మేనత్త మేనల్లుడు తమ గేమ్ మొదలైందని విశ్వ భద్రావతి సంబరపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు నర్మద అద్దం ముందు రెడీ అవుతూ ఉంటే సాగర్ వస్తాడు. మల్లెపూలు తెస్తాడు. నా ప్రియమైన భార్యామణికి జాబ్లో ప్రమోషన్ సాధించిన సందర్భంగా ఈ శ్రీవారు అత్యంత ప్రేమతో అందిస్తున్న బహుమతి ఈ మల్లెపూలు అని ఇస్తూ ఉంటే నర్మద అయ్యో అని తలపట్టుకుంటుంది. బాబు బంగారం, భార్యకి ప్రమోషన్ వచ్చినందుకు ఏ భర్త అయినా గిఫ్ట్ కింద ఏ చీరో లేదంటే కనీసం గ్రీటింగ్ కార్డో ఇస్తారు, కానీ మల్లెపూలు గిఫ్ట్ ఇవ్వడం ఏంట్రా స్వామి అని సాగర్ని తిడుతుంది. నీకు సంతోషం వచ్చినా నేను అలిగినా మంచైనా చెడైనా అది ఏదైనా కానీ ఏ సందర్భంలోనైనా సరే నీకు మల్లెపూలు తప్ప ఏం గుర్తుకు రావట్లేదు అని అంటూ ఉంటుంది. సీ my dear darling, భర్త మనసులో ఉన్న ప్రేమని భార్యకి చెప్పడానికి మల్లెపూలు కంటే గొప్ప గిఫ్ట్ ఇంకొకటి ఉండదు తెలుసా అని సాగర్ అంటూ ఉంటే ఇక నర్మద సిగ్గుపడుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ధీరజ్ ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమ ఇలా అంటూ ఉంటుంది, పేరుకు మూడు ముళ్ళు బంధం తప్ప మనసులో ఉన్న కష్టం చెప్పుకోవడానికి భర్త అనే బంధం లేదు, ఇంతకంటే నరకం ఇంకేమీ ఉండదు అని ప్రేమ ఏడుస్తూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమని ఓదారుస్తాడు. కానీ ప్రేమ మాత్రం ధీరజ్ వైపు కనీసం చూడని కూడా చూడదు. దాంతో ధీరజ్ చేతి మీద సారీ రాసుకుని ఇక ప్రేమకు చూపిస్తాడు, కానీ ప్రేమ కరగదు. దాంతో ధీరజ్ తన పాటలతో ప్రేమని బుజ్జగిస్తూ ఉంటాడు. Thank you so much for watching.